గత ప్రభుత్వంలో telangana కు వరప్రదాయనిగా అలానే KCR మానసపుత్రిగా మానసపుత్రికగా చెప్పుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఏ మేరకు అవినీతి జరిగింది, ఎంతమంది ఈ తిమింగలాలు అవినీతి తిమింగలాలు ఉన్నాయనేటువంటి అంశాన్ని ఏసీబీ అధికారులు ఒక్కటొక్కటిగా వాళ్ళందరూ వాళ్ళ విషయాలన్నింటి కూడా బట్టబయలు చేస్తున్నారు. సో మనం చూస్తున్నాం, గడిచిన కొన్ని రోజులుగా కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మేడిగడ్డలో మూడు పియర్లు కుంగిపోయిన తర్వాత ఏ రకమైనటువంటి నాసి రకమైనటువంటి నిర్మాణం కాళేశ్వరంలో జరిగిందనేటువంటి అంశాన్ని ఆ ఈ ఇంజనీరింగ్ నిపుణులు అలానే గత ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం బయటపెట్టింది. సో అంటే నాణ్యత ప్రమాణాలు ఒకవైపు అయితే మరోవైపు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పేరిట సో ఏ రకమైనటువంటి అవినీతి జరిగింది, కమిషన్ల పేరిట ఏ విధంగా కక్కుర్తి పడ్డారు ఇంజనీర్లు గాని ప్రభుత్వ పెద్దలు గాని అనేటువంటి అంశాలన్నీ కూడా ఒక్కటొక్కటిగా బయటకు వస్తున్నాయి. సో దాదాపు లక్ష కోట్లకు పైగా ఖర్చుతో నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో వేల కోట్ల రూపాయలు ఇటు అధికారులు, ఇంజనీర్లు, మరోవైపు ప్రభుత్వ పెద్దలు కమిషన్ల పేరిట భోంచేశారని చెప్పేసి అని ఇటు కాళేశ్వరం కమిషన్ చెప్తుంది. అలానే విజిలెన్స్ నివేదిక కూడా ఎవరెవరు ఏ మేరకు కమిషన్లకు కక్కుర్తి పడ్డారనేటువంటి విషయాల్ని కూడా బయటపెట్టింది. సో దాంట్లో